హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Summer వచ్చేసింది కదండి. సో సమ్మర్ రెసిపీస్ ఒకసారి వడియాలు చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క సీజన్లో చేసుకునే రెసిపీస్ అన్నీ మనం ముందు ముందు మన ఛానల్లో చూస్తూ ఉంటాము. ఎందుకు అంటే ఇలాంటివే ఒకసారి మనం చేసి పెట్టుకున్నామంటే ఎన్నో నెలలు స్టోర్ ఉంటాయి కాబట్టి నేను ఈ వీడియోలో varipindi vadiyalu చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్గా చేసుకోవాలి అంటే దానికి మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేవి చాలా అవసరం. సో అలాంటివి నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఎన్నో టిప్స్ ఉంటాయి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మనం మిక్సింగ్ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్ వరిపిండికి మెజర్మెంట్స్ చెప్తున్నానండి. మీ దగ్గర ఏ గ్లాస్తో అయినా గిన్నెతో అయినా మీరు కొలతలు తీసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ వరిపిండిని యాడ్ చేసుకొని 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక కప్ వరిపిండికి మనం 8 గ్లాసెస్ వాటర్ వాడతాము. అందులో 2 గ్లాసెస్ మనం వరిపిండిలో వేసి మిక్స్ చేస్తాము. మిగతా 6 గ్లాసెస్ మనం ఎసరు కోసం వాడతాము. కడాయిలో 6 గ్లాసెస్ వాటర్ పోసుకొని అవి బాగా మరుగుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ దీంట్లోకి యాడ్ చేసుకుంటాం. బాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వరిపిండిని మరొకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి పోసుకుంటూ మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో అడుగంటకుండా ఎక్కడ ఉండలు కట్టకుండా మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలాగే ఈ పల్చగా ఉన్న కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనకి కరెక్ట్గా యాడ్ చేసుకున్నామంటే ఈ వడియాలు ఎండిపోయేసరికి కొంచెం ఎక్కువ అవుతుంది. సో సాల్ట్ మనం యాడ్ చేసుకునేటప్పుడు మన టేస్ట్ కంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్ని తడిపి బాగా వాటర్ లేకుండా పిండేసి దానిపైన మనం చేసి పెట్టుకున్న పిండిని దీంట్లోకి వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా యాడ్ చేసుకోండి, మరీ పల్చగా ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి ఎండిపోయిన తర్వాత చాలా పల్చగా అవుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోండి. మేము విలేజెస్లో ఎలా పెడతాం ఏంటి అనేది ఒక చిన్న వీడియో క్లిప్ చూపిస్తున్నాను. ఇవి కంప్లీట్గా 2 డేస్ ఎండిపోవాలండి. కంప్లీట్గా డ్రై అయినప్పుడు అలా తీయకుండా మనం క్లాత్ని వెనక్కి టర్న్ చేసి వాటర్ని స్ప్రింకిల్ చేయాలి. 2 డేస్ ఎండబెట్టుకుంటారు కదా, డే టైం మొత్తం ఎండలో, నైట్ టైం ఇంట్లో అలా పెట్టుకొని కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత ఒక 2 మినిట్స్ క్లాత్ని నాననివ్వండి. ఆ తర్వాత మనం వీడియోలో చూపిస్తున్న విధంగా తీస్తే చాలా సింపుల్గా సపరేట్ అయిపోతాయి. అండ్ క్లాత్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. క్లాత్ అనేది కలర్ ఎలవకూడదండి. అలా కలర్ దిగిపోతే ఏమవుతుంది అంటే ఈ వడియాలు అనేవి క్లాత్ కలర్లోకి వస్తాయి. సో జాగ్రత్తగా క్లాత్ని తడిపేటప్పుడు అది కనుక కలర్ వెలిస్తే దాన్ని తీసేసి వేరొక క్లాత్ని యూజ్ చేసుకోండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వడియాలన్నీ తీసిన తర్వాత వీటిని మనం మరొకసారి కంప్లీట్గా డ్రై చేసుకోవాలి. వీటిని మరొక 2 డేస్ ఎండలో పెట్టాలండి, అప్పుడు డ్రై అయిపోతాయి. ఇంకా చెప్పాలి అంటే ఒక్కసారి మనం విరగొడితే అవి పటపట అనుకుంటా విరగాలండి. అలా మనం డ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేస్తే మాత్రం భలే విచ్చుకున్నట్టు పూలు పూలుగా ఉంటాయండి. ఇవి మనం చారులోకి, రసంలోకి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అండ్ చూసారు కదా వీడియో, ఇది వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటాయండి. Thanks for watching. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.